హాయ్ అండి అందరికీ. ఇప్పుడు జీరా రైస్ చేస్తున్నాను. కళాయి పెట్టుకొని కొంచెం నూనె పోసుకోవాలి. పచ్చిమిర్చి కొంచెం వేగాలి. పచ్చిమిర్చి వేంపిన తర్వాత కరివేపాకు, ఒక స్పూను సహజీరా, స్పూన్ జీరా, ఇప్పుడు బాగా వేంపుకోవాలి. లంచ్ బాక్స్లోకి ఎంతో ఈజీ అయినా ఎంతో టేస్టీ అయిన జీరా రైస్. ఇవి బాగా వేంపుకోవాలి. టేస్ట్కి సరిపడా సాల్ట్, బాగా కలుపుకోవాలి. ఇప్పుడు సిమ్లో పెట్టుకొని ఇప్పుడు రైస్ వేసుకుందాం. ఇప్పుడు కలుపుకోవాలి. బాగా కలిపిన తర్వాత వన్ మినిట్ మూత పెట్టుకుందాం. అంతేనండి, ఎంతో టేస్టీ అయిన జీరా రైస్ రెడీ అయిపోయింది. మరిన్ని వీడియోస్ కోసం లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Okay friends, bye.